భారత్పై America twenty five percent tariff. America మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశంపై కొత్తగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ విధించినట్టు ప్రకటించారు. ఈ నిర్ణయం భారత ఎగుమతులపై భారీ ప్రభావం చూపనుంది. Engineering goods, textiles, auto parts వంటి కీలక ఉత్పత్తులపై ఈ పన్ను బాదుడు భారత ఎంఎస్ఎంఈ రంగాన్ని దెబ్బతీయనుంది. India versus U S trade talks ఇప్పటికే సమస్యల మధ్య కొనసాగుతుండగా ఈ టారిఫ్ నిర్ణయం చర్చలకు బిగ్ షాక్ అని వ్యాపార వర్గాలు అంటున్నారు. భారత ప్రభుత్వం స్పందిస్తూ ఈ టారిఫ్ ప్రభావం అత్యల్పం, కానీ మన సెన్సిటివ్ సెక్టర్స్ అన్నధాన్యాలు, పాలు, జిఎం ఫుడ్స్ పై ఒప్పందం అసాధ్యమని స్పష్టం చేసింది. ఈ పరిణామాల నేపథ్యంలో భారత కంపెనీలు ఇప్పుడు ఇతర మార్కెట్లకు దృష్టి మళ్లించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. Europe, Middle East, Latin America దేశాల వైపు ఎగుమతులు మళ్లించనున్నాయి. ఇక మరోసారి మోడీ ట్రంప్ మధ్య పై స్థాయి చర్చలు జరగాల్సిన అవసరం ఏర్పడింది. అక్టోబర్ నాటికి ఒక స్పష్టమైన ట్రేడ్ ఒప్పందం వస్తుందా అనేది తేల్చాల్సిన ప్రశ్న.